Andhra Pradesh forest development corporation director Nainar Srinivasulu జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. నైనార్ యువసేన ఆధ్వర్యంలో Andhra Pradesh forest development corporation director Nainar Srinivasulu జన్మదిన వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. Tirupati రూయా ఆసుపత్రి వద్ద Andhra Pradesh forest development corporation director Nainar Srinivasulu Yuvasena, Nainar అభిమానుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నైనార్ యువసేన నాయకులు మాట్లాడుతూ తమ నాయకుడు నైనార్ శ్రీనివాసులు ఎలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నైనార్ శ్రీనివాసులు, కిరణ్ కుమార్ రెడ్డి, బుజ్జి, మణికంఠ, నైనార్ శ్రీనివాసులు అభిమానులు పాల్గొన్నారు.
అందరి ఆశీస్సులతో అన్నగారు భవిష్యత్తులో మరెన్నో మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలని, అందరూ ఆయనకు ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ, అందరూ కూడా ఇటువంటి అన్నదాన కార్యక్రమం వారి వారి శక్తి మేర చేయగలిగితే పేదలకి మంచి జరుగుతుంది.
ఒక పూట అందరికీ ఆకలి తీసిన వాళ్ళు అవుతాం.
ఆ పేదవారికి ఆకలి తీర్చిన వారు అవుతాము. అందరూ కూడా ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని మీ మీ శక్తి మేర అన్నదాన కార్యక్రమాలు ముఖ్యమైన సందర్భాలు చేయగలిగితే బాగుంటుంది.
వైద్య నిమిత్తం Tirupati కి వచ్చిన పేదలకి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అన్నగారు ఇలాంటి కార్యక్రమం మొదలు జరగడం చాలా మంచి ఆలోచన. ప్రతి ఒక్కరూ బర్త్డే చేసుకునే వాళ్ళు ఇలాంటివి కార్యక్రమాలు చేస్తే చాలా మూడు పూటలు తినేవాళ్ళు ఒక పూట అయినా తింటారనేది.